Kumari aunty ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈవిడ పేరే ట్రెండింగ్. నిన్నటి వరకు kumari aunty దగ్గర 5 స్టార్ హోటల్ రేట్లు అంటూ ట్రోల్ చేశారు. ఆ తర్వాత ఆమె ఆదాయం గురించి చెప్పుకొచ్చారు. చిన్న చితక యూట్యూబ్ ఛానల్స్ నుంచి పెద్ద పెద్ద మీడియా సంస్థల వరకు ఆవిడ మీదే ఫోకస్ పెట్టారు. దాంతో నెట్టింట మీడియాలో kumari aunty తెగ వైరల్ అయ్యారు. దాంతో రోజుకు 300 ప్లేట్లు అమ్మే కుమారి రోజుకు 500 ప్లేట్లు అమ్మే స్థాయికి ఎదిగారు. ఇక్కడి దాకా అంతా బాగానే ఉంది. కానీ ఒక్కసారికి వచ్చిన విపరీతమైన క్రేజ్ ఇప్పుడు ఆమెకు అసలు ఉపాధే లేకుండా చేసింది. Social media sensation street food వ్యాపారి కుమారి ఆంటీకి కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. యూట్యూబర్స్, వ్లాగర్స్, మీమర్స్ అంతా కలిసి ఆవిడకు ఎక్కడ లేని క్రేజ్ని తెచ్చిపెట్టారు. ఆవిడ మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉంది, మన వల్ల ట్రాఫిక్ ఇబ్బంది రాకూడదు, కాస్త జాగ్రత్తగా ఉండాలి, మీ వల్ల నా వ్యాపారం పెరిగిందంటూ అందరికీ కృతజ్ఞతలు కూడా చెప్పింది. కానీ ఇప్పుడు ఆ క్రేజే ఆమెకు అసలు ఉపాధే లేకుండా చేసింది. ఎప్పటిలాగానే మంగళవారం కూడా ఫుడ్ అమ్మేందుకు తన ట్రక్కులో అన్ని ఐటమ్స్ తీసుకొని ఐటీసీ హోటల్ రోడ్లోకి వచ్చింది kumari aunty. ఆమె ఫుడ్ ట్రక్కుని ట్రాఫిక్ పోలీసులు అడ్డగించారు. ఆమె అక్కడ వ్యాపారం చేసేందుకు వీల్లేదంటూ గట్టిగా చెప్పారు. అలాగే ట్రక్కుని అక్కడి నుంచి తీసుకొని పక్కకు తీసుకెళ్లారు. మొదట ఆ ట్రక్కుని మళ్ళీ ఇస్తామంటూ చెప్పారట. కానీ ఆ తర్వాత సీజ్ చేశామని చెప్పినట్లు kumari aunty కుమారుడు చెప్పుకొచ్చాడు. అయితే తనపై పోలీసులు చేయి కూడా చేసుకున్నారంటూ ఆరోపించాడు. తనను గట్టిగా చరుస్తూ చొక్కా పట్టుకొని ఇటు రారా అంటూ లాగారంటూ చెప్పాడు. తనతో దురుసుగా ప్రవర్తించారంటూ ఆరోపించాడు. kumari aunty భర్త కూడా తమకు న్యాయం చేయాలంటూ వాపోయారు. బండిలో 1,00,000 రూపాయలు విలువ చేసే సరుకుందని దానిని పోలీసులు సీజ్ చేశారని చెప్పారు. బండిని ఇస్తామంటూ తీసుకెళ్లి ఇప్పుడు తాళాలు లాగేసుకుని సీజ్ చేశామని చెప్పారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. kumari aunty కూడా మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. తాను కేవలం రోజులో 2 గంటలు మాత్రమే అక్కడ వ్యాపారం చేస్తానంటూ చెప్పుకొచ్చారు. ఉదయం నుంచి రాత్రి 11 గంటల వరకు ఆ వీధిలో వ్యాపారం జరుగుతుందని, తాను కేవలం 2 గంటలు మాత్రమే ఉంటానని, కానీ అందరినీ వదిలేసి తన వ్యాపారాన్ని మాత్రమే అడ్డుకోవడం చాలా అన్యాయం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎలాగైనా న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు kumari aunty. మరోవైపు పోలీసుల వాదన ఇంకోలా ఉంది. ఇప్పటికిప్పుడు తీసుకున్న యాక్షన్ కాదంటూ పోలీసులు చెప్తున్నారు. ట్రాఫిక్కి ఇబ్బంది కలుగుతుందని ఎప్పటి నుంచో తాము వారికి చెప్తున్నామంటున్నారు. మరి kumari aunty ఫుడ్ ట్రక్కుని సీజ్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.